నమస్తే అండి. రాష్ట్రంలో లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇప్పటికే 12 మందిని అరెస్ట్ చేశారు. వాళ్ళని రిమాండ్ కూడా తరలించడం జరిగింది. ముఖ్యంగా మిథున్ రెడ్డి గారి మీద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ మార్గాని భరత్ కానీ ఆయనతో ములాఖాత్ అయ్యారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో. మరి మీడియా ముందు మాట్లాడుతూ నా కొడుకు ఏం సంబంధం లేదు, రాష్ట్ర ప్రభుత్వం కావాలని కక్షపూరితంగా చంద్రబాబు నాయుడు ఈ కేసులు పెట్టి వేధిస్తూ ఉన్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు. నిజంగా ఒక సిటిజన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా ఈ లిక్కర్ స్కామ్ నిజంగా జరిగిందంటారా? గతంలో ఏంటి పరిస్థితి అసలు మీకున్న అభిప్రాయం?
తప్పనిసరిగా 100కి 100 రూపాయలు ఆంధ్ర రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ అనేది జరిగింది. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా మిథున్ రెడ్డి గారు కానీ వాళ్ళ నాన్నగారు కానీ వీళ్ళందరూ కూడా నేరం చేశాడు మా అబ్బాయి అని చెప్పేసి పెద్దిరెడ్డి చెబుతాడా, లేకపోతే నిజమే దీనికి కీ రోల్ చేసింది నేనేనని చెప్పేసి మిథున్ రెడ్డి చెబుతాడా? మీరు అడిగేటట్టు క్వశ్చన్ అమాయకం. ఎందుకంటే వైసీపీ పార్టీ అనేది ఒక దొంగల ముఠా. ఆలీబాబా అనే దొంగలని చెప్తారు చూసారా, ఆ విధమైనటువంటి పార్టీ వైసీపీ పార్టీ. ఈ రాష్ట్రాన్ని గత 5 సంవత్సరాలు ఒక్క ఛాన్స్ అని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పేసి వీళ్ళు చేసింది పరిపాలన కాదు. రాష్ట్రంలో ప్రతి వ్యవస్థను నిర్వీర్యం చేస్తూ ప్రతి మార్గాన్ని కూడా వ్యాపారంగా మార్చుకున్నారు. వాళ్ళకు కావలసినటువంటి ధనదాహాన్ని తీర్చుకున్నారు. ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళు చేసినటువంటి అన్ని స్కామ్లు కూడా ఒక్కొక్కటి బయటపడతా ఉన్నాయి. అందులో భాగమే ఈ లిక్కర్ స్కామ్. మిథున్ రెడ్డి నిజంగా తప్పు చేయకపోతే న్యాయస్థానాలు తప్పు చేశాయా? అతన్ని అరెస్టు చేయకుండా ఉండండి, అతనికి బెయిల్ ఇవ్వండి అని చెప్పలేదు అంటే ప్రాథమిక సాక్ష్యాధారాలు ఉన్నాయని చెప్పేసి ఈ దేశంలో ఉన్నటువంటి ఉన్నత న్యాయస్థానంతో పాటు భావించాయి. కాబట్టే అంతకుముందు ఉన్న 11 మంది దొంగలతో పాటు ఇతను 12వ దొంగగా అరెస్ట్ అయ్యాడు. ఇంకా 40కి పైగా మంది అరెస్టు కాబోతా ఉన్నారు. ఎందుకంటే బిగ్ బాస్ ఎవరి సూచనలు ఎవరికెవరికి ఏ ఏ పనుల్ని అప్పచెప్పాడో ఈ లిక్కర్ స్కామ్లో వాళ్ళు చక్కగా ఆ పనులు చేశారు. ఇప్పుడు సిట్టు ఒక్కొక్క విచారణ చేస్తూ ఉంటే విస్తుపోయేటటువంటి నిజాలు బయటపడతా ఉన్నాయి. కాబట్టి ఒక ఎంపీని భారతదేశంలో ప్రజాస్వామ్యంలో రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు బంధించి కొట్టినంత ఈజీ కాదు న్యాయస్థానాలు చట్టపరంగా అరెస్టు చేయటం అంటే. కాబట్టి మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యాడు. అన్ని మార్గాలు మూసుకుపోయిన తర్వాతే అతనికి హక్కులు, ప్రాథమిక హక్కులు, ఏ విధమైనటువంటి హక్కులు చెల్లవు, నువ్వు ప్రాథమికంగా నేరగాడివి, అక్యూజ్డ్ అని చెప్పేసి కోర్టులు భావించాయి కాబట్టే చట్టపరమైనటువంటి సంస్థలు అతన్ని జైల్లో పెట్టడం జరిగింది.
అంటే ఒకవైపు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీని మీద స్పందిస్తూ ఉన్నారు. కావాలనే రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగానే అక్రమ కేసు పెట్టి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు ఒక ఎంపీని అని చెప్తా ఉన్నాడు. అలాగే గతంలో అంటే 2019 నుంచి 2024 వరకు ప్రభుత్వమే మద్యాన్ని అమ్మితే ఏ విధంగా ఇక్కడ స్కామ్ జరిగే అవకాశం ఉందని చెప్పేసి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు స్పందించారని చెప్తున్నారు. ఆ ముఠాకి పెద్ద అతనే కదా, మరి అతను స్పందించకపోతే మీరు నేను స్పందిస్తామా? అతను కోటరీలో ఉన్నటువంటి దొంగలందరినీ కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత అతనికి ఉంది కదా. అతను కార్యకర్తలనే సినిమా డైలాగులు వాడితే ఏమైద్ది అని చెప్పేసి సాధారణ కార్తలను కూడా మందలించలేనటువంటి ప్రజానాయకుడిగా చలామణి అవుతా ఉన్నటువంటి వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అతని అనుంగ శిష్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసినప్పుడల్లా బయటకు వచ్చి అతను ప్రెస్ మీట్ పెట్టడం, ఎర్రబుక్కు రాజ్యాంగం అంటాం, ఇవన్నీ కూడా సాధారణంగా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే అతను రాజారెడ్డి రాజ్యాంగాన్ని నడిపినటువంటి వ్యక్తి కదా, అదే అతనికి గుర్తు వస్తూ ఉంటాయి. మరి ఇప్పుడు మీరు అడిగినటువంటి రెండో క్వశ్చన్ ఏంటంటే, అది
అదే ప్రభుత్వం మద్యం అమ్మకాలు చేస్తే
ప్రభుత్వం మద్యం అమ్మకాలు చేసిందా లేదా అనేది. నీకెందుకు ఆ ప్రభుత్వం? నువ్వు చక్కగా మద్యపానాన్ని నిషేధిస్తాను అని చెప్పి కదా మహిళల్ని నమ్మించి వాళ్ళ ఓట్లు దండుకున్నావు, అధికారంలోకి వచ్చావు. వచ్చిన తర్వాత నువ్వు చేయాల్సిన పని ఏంటి? 5 స్టార్ హోటళ్ళకో లేకపోతే ఈ మద్యం యొక్క రేట్లను ఎక్కువ పెంచి సేల్స్ తగ్గించడము, దశల వారీగా మద్య నిషేధం వైపు వెళ్ళాలి కదా. కానీ నువ్వు ఆ పని చేయలేదే. రావటంతోనే నీ అనుంగ శిష్యులతో ఏటు యొక్క ఇంట్లో సమావేశం జరిగిందని చెప్పేసి మీ విజయసాయి రెడ్డి చెప్తా ఉన్నాడు. మరి ఈ సమావేశాల్లో మీరు చేసిందంటే అంతకుముందు ఉన్నటువంటి ప్రైవేటు మద్యం యొక్క పాలసీని రద్దు చేసి దాన్ని ప్రభుత్వ పరంగా చేసి దాన్ని మీ కనుసన్నల్లో పెట్టి మద్యం యొక్క అమ్మకాలని తగ్గిస్తూ దాని నాణ్యతను కాపాడుతూ ఉండాలి. కానీ నువ్వు చేసింది అది కాదు కదా. మద్యం యొక్క వ్యాపారాన్ని ప్రజాధనంతో జీతాలు పొందేటటువంటి టీచర్లని, పోలీసుల్ని కార్యకర్తలుగా పెట్టి, ఇది కోవిడ్ సమయంలో కూడా అనుమతి లేని, అప్పటి వరకు అనుమతి లేని, అప్పటి వరకు అనుమతి ఉన్నా అప్పటి వరకు లేని కొత్త కొత్త బ్రాండ్లన్నింటినీ కూడా తీసుకొచ్చి సొంత వ్యాపారం చేసావు. నీ వ్యాపారానికి కావాల్సిన పెట్టుబడిని తాగుబోతులు ఎవరైతే మద్యపాన ప్రియులుంటారో వాళ్ళందరి నెత్తి మీద శటకోపం పెట్టేటట్టు ప్రపంచ చరిత్రలో లేని విధంగా వాళ్ళను చూపించి కూడా 9.6 9.7కో వడ్డీకి తీసుకొచ్చి ఆ ధనాన్ని కూడా దిగమింగినటువంటి వన్ టైం సీఎం లేదా పరిపాలన వ్యాపారంగా మార్చినటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే నువ్వే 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 అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఎన్ని సాక్ష్యాధారాలు ఉన్నాయి కాబట్టి మద్యపానంలో తప్పనిసరిగా మీరు డిజిటల్ అమౌంటింగ్ లేని డబ్బుని కలెక్ట్ చేసి, అంటే క్యాష్కి మాత్రం వైట్ అండ్ వైట్, దాన్ని బ్లాక్ అండ్ బ్లాక్ అనొచ్చాము. ప్రభుత్వ పరంగా బ్లాక్ దందా నడిపింది విజయసాయి రెడ్డి, కసిరెడ్డి లాంటి అనుచరు గణులతో చేశారు. ముఖ్యమంత్రి నువ్వు వ్యాపారం చేయకపోతే వివిధ రాష్ట్రాల్లో డబ్బుల డెన్లు ఎందుకు ఏర్పాటయ్యాయి? ప్రత్యేకమైనటువంటి విమానాలు ఎందుకు పోయాయి? ముఖ్యమంత్రి నివాసంలో చిన్నపాటి మినీ లారీలు ఎందుకు వచ్చాయి అనేటటువంటి దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కదా. వీటన్నిటికీ సమాధానం చెప్పకుండా పెద్దిరెడ్డి కొడుకు చాలా మంచాడు, పెద్దిరెడ్డి కషాయ వస్త్రాలు ధరించాడు కాబట్టి శివుని యొక్క వేరే రూపం, నేను అభినవ పూలే, అయ్యా లోకేష్ బాబు మాత్రం రాజ్యాంగం ఎర్రబుక్కు రాజ్యాంగం నడుపుతున్నాడని చెప్తావు. నువ్వు నడిపినటువంటి రాజ్యాంగం రాజారెడ్డి రాజ్యాంగం, వ్యవస్థల్ని కూల్చావు, మేనేజ్ చేసావు. ఇప్పటి వరకు కూడా న్యాయ వ్యవస్థల మీద నీకు ఎటువంటి ఇంకిచ్చ గౌరవం లేకపోవటం వల్లే నీ మీద ఉన్నటువంటి ఈడీ కేసులతో, సిబిఐ కేసులతో సహా న్యాయస్థానాలకు కనీసం వెళ్ళి నిలబడి వాయిదా కూడా కోరకుండా మేనేజ్ చేస్తున్నా ఉన్నావు అంటే నువ్వు వేరే వ్యవస్థల మీద కానీ, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు సంబంధించినటువంటి దాని మీద కానీ, లేదా లిక్కర్ స్కామ్ మీద కానీ నువ్వు మాట్లాడటానికి అర్హత లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నావు.